మేడం, మొన్న చూసుకుంటే మన శివాజీ గారు కొన్ని మాట్లాడడం అని జరిగింది మహిళల గురించి, డ్రెస్సింగ్ స్టైల్ గురించి. దాని మీద చాలా మంది కూడా నెగిటివ్గా మాట్లాడారు. శివాజీ గారు చాలా తప్పు మాట్లాడారు అని చాలా మంది మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు ఒక మహిళగా?
అవును, ఆయన తప్పుగా మాట్లాడారని మీకు అనిపిస్తుందా?
లేదు మేడం, నాకైతే అనిపించలేదు.
ఉండండి, నేను చెప్తాను ఉండండి. ఇప్పటి వరకు నేను ఆడ గొంతు చించుకున్నా అంతమంది ముందు. 4-3 డేస్ నుంచి నేను మాట్లాడుతున్నాను దీని గురించే. సరే, నేను కూడా ఫైర్ అయిపోయా. ఎప్పుడు ఫస్ట్ రోజు నేను ఆయన వీడియో చూసినప్పుడు దండోరా ఈవెంట్లో ఆయన ఏమన్నారంటే, ఫస్ట్ ఏమన్నారు, ఆడపిల్ల మన సౌందర్యాన్ని, రష్మిక అని వీళ్ళందరినీ తీసుకున్నారు. ఆడపిల్ల పద్ధతిగా చీర కట్టుకొని నిండుగా ఉంటే అమ్మవారిలాగా ఆది పరాశక్తిలాగా కనిపిస్తుంది అని చెప్పేసి చెప్పినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు డ్రెస్ కొంచెం మంచిగా వేసుకోండి, లేకుంటే సామాన్లు అని చెప్పారు ఆయన. ఆ పదం వాడారు. అది ఎందుకు వాడారో మీకు తెలుసా? తెలీదా?
తెలుసు.
దేనికి?
అంటే లూలు మాల్లో నిధి అగర్వాల్ది అలా ఇష్యూ జరగడం వల్ల.
లుల్లు మాల్లో నిధి అగర్వాల్ ఆమె వేసుకున్న డ్రెస్ చాలా గలీజ్గుంది. అక్కడ బాడీ గార్డ్స్ లేకపోతే ఏమయ్యేది? పరువంతా పోయేది కదా. ఆమె ఇట్లా వంగినప్పుడు ఇది తొక్కేశారు. ఇది తొక్కేసి ఉంటే ఇది ఊడిపోయేది, మిడ్డి ఊడిపోయి ఉంటే అప్పుడు పరువు ఎవరు పోయేది? ఒక ఆడపిల్లదే కదా. వందల మంది ఉంటారు. ఒక ప్రభాస్తో కూడా హీరోయిన్గా చేసిందని తెలుసు, చేసిందని. అయితే ప్రభాస్తో చేసింది కదా హీరోయిన్ అని చెప్పేసి వందల మంది వచ్చారు. కానీ ఆ డ్రెస్ పొర్రపాటుగా అక్కడ ఏమన్నా మిస్ అయి ఉంటే, బాడీ గార్డ్స్ లేకపోతే ఆ డ్రెస్ నిజంగానే పోయేది, ఊడిపోయేది. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు శివాజీ గారు తప్పు కాదు ఇది, ఇలాంటి బట్టలు వద్దమ్మా, మంచి బట్టలు వేసుకొని వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం తప్ప.
కానీ ఇదే రోజు శివాజీ గారు మాట్లాడినప్పుడు అనసూయ కానివ్వండి, లేకపోతే మన వేరే సింగర్ కానివ్వండి, వాళ్ళు కూడా చిన్మయి కూడా ఇవే మాటలు మాట్లాడడం.
చిన్మయి
మా డ్రెస్సింగు మా ఇష్టము, మీరెవరు మాట్లాడడానికి, కానీ మీరు సామాన్లు ఇవి అనడం చాలా తప్పు అన్నప్పుడు శివాజీ గారు వాళ్ళంతటా ఆయనే వచ్చి బయటికి క్షమాపణలు చెప్పడం జరిగింది. కానీ దీన్ని ఇంత పెద్ద ఇష్యూ చేయాల్సినంత ఉందా అనేసి అడుగుతుంది.
నిజంగా ఆ విషయంకి మాత్రం చిన్నగా మీకు ఒక విషయం చెప్పాలి. అసలు శివాజీ ఇప్పుడు చిన్మయి కానీ అనసూయ, చిన్మయి వీళ్ళిద్దరే మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళు అక్కడ మాట్లాడడం లేదు. మీరు చూసే ఉంటారు. ఇప్పుడు గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటారు చూసారా, ఆ దొంగలు ఎవరు? ఆ దొంగలు వీళ్ళిద్దరే, అనసూయ, చిన్మయి. అది వాళ్ళ పేర్లు ఎత్తలేదు కదా. అనసూయ ఇలా చేస్తుంది, హీరోయిన్స్ అన్నారు, కానీ హీరోయిన్స్ అంటే ఏ హీరోయిన్స్ పేర్లు చెప్పలేదు కదా.
హీరోయిన్స్ అన్నారు.
సౌందర్యాన్ని దేవతతో కొలిచారు, రష్మికని దేవత అమ్మవారుగా కొలిచారు, ఆడపిల్లల్ని దేవతలా కొలిచారు. అలాంటప్పుడు సారీ చెప్పారు. సారీ చెప్పినా కానీ, సారీ చెప్పిన తర్వాత కూడా ఈయనని, మీకు ఒకటి తెలీదు, ఒక మంచి మనిషిని ఎలా దారుణంగా ఆడుకుంటారో, మామూలుగా ఆడుకోరు. తప్పుల మీద తప్పులు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, తప్పు చేయని వాళ్ళు మాత్రమే సమస్యలు ఎదుర్కొంటున్నారు. నేను ఎక్కడ చూసినా అదే చూస్తున్నాను. ఇంతకుముందు కూడా నా మీద కూడా టార్గెట్ జరిగింది, కానీ నేను ఊరుకోలేదు. పోయాను పోయాను, నేనేందో ఈ రోజు వరకు కూడా చూపించాలని నేను నిల్చున్నాను ధైర్యం చేసి. ఎందుకంటే మన దగ్గర కరెక్ట్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఓ రూట్లో వెళ్ళిపోతాను. కానీ అక్కడ సారీ చెప్పిన తర్వాత ఆయనని ఇంకా ఇదంతా తీగ లాగితే డొంకంతా కదిలిస్తున్నారు. వీళ్ళు తీగ లాగి డొంక కదిలిస్తున్నారు, కానీ అక్కడ వరకే ఆగిపోవాలి. నేను ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే, శివాజీ గారితో మొన్న మోగ్లీ సినిమా ఏం మాలో ఆయన పక్కన కూర్చొని చూసా, ఫోటో కూడా ఉంది, మీకు చూపిస్తాను. అన్న మీరు బాగా యాక్ట్ చేశారు, చాలా బాగా చేస్తారు, కోర్టు మూవీలో కూడా నాకు భలే నచ్చింది అమ్మ, నాకు రియల్గా అది చూడంగానే భయం వేసింది అన్న మిమ్మల్ని చూడంగానే అంటే, అవునా అమ్మ thank you అని చెప్పారు. నా పక్కనే అందరం కూర్చొని పక్క పక్కనే మోగ్లీ సినిమా చూసాము, ఆయనతో ఫోటో దిగాము. దిగిన తర్వాత ఆయన ఎంత మంచిగా మాట్లాడారో అక్కడే తెలుస్తుంది. అంటే చాలా తక్కువ మాట్లాడతారు ఆయన, ఎక్కడ చూసినా కానీ బాగా మాట్లాడతారు, ఎక్కడో ఒక చోట నోరు జారుతారు, అది మిస్టేక్ అవుతుంది. ఆ మిస్టేక్ అయినా కానీ అక్కడ సారీ చెప్పారు కదా.
అంటే ఇదే పాయింట్ మీద మన నాగబాబు గారు కూడా ఈరోజు రియాక్ట్ అవ్వడం అనేది జరిగింది, దాన్ని ఎలా చూసుకోవచ్చు మనం?
నాగబాబు గారు ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్పాలి. సామాన్లు కనపడేలాగా డ్రెస్సులు అన్న ఒక్క ఓడికే ఇంత రాద్ధాంతం చేస్తున్నారే. నిన్నటి వరకు మీరు రాలేదు, ఒక పార్టీలో ఉండి మీరు పురుష జాతిని చెప్పు తీసుకొని కొడతానని చెప్తున్నారు, ఎంతవరకు న్యాయం అది?
కానీ అక్కడ చూసుకుంటే మన సనాతన ధర్మం సనాతన ధర్మం అనేది మాట్లాడతారు చాలా మంది, మన ఏపీలో అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు. సనాతన ధర్మంలో ఇలా నీటుగా కట్టు బొట్టు ఉండాలి అని చెప్తారు కదా, కానీ నాగబాబు గారు ఇలా రియాక్ట్ అవ్వడం ఏంటి అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. దాని మీద మీరేం మాట్లాడతారు?
అది నాగబాబు గారు మాట్లాడింది తప్పు. నిజంగా సనాతన ధర్మం గురించి చాలామంది మాట్లాడతారు. మనము టెంపుల్స్కి వెళ్ళినా కానీ చాలా పద్ధతిగా బట్టలు వేసుకొని పోతున్నాము. అక్కడ చాలా మంది నేను నిజంగా నేను ముస్లిం అమ్మాయి, శివుణ్ణి అంటే నేను ఎంత పిచ్చగా ప్రేమిస్తానో, ఎంత పిచ్చగా ఆరాధిస్తానో అందరికీ తెలుసు ఇక్కడ. కానీ నేను అందరు షాక్ అయిపోతారు. అలాంటిది ఇప్పుడు ఈరోజు సనాతన ధర్మం గురించి ఇంత మాట్లాడేవారు, కానీ ఇలాంటి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు కదా, అవ్వకూడదు. కానీ నాకు తెలిసి ఆ మహాతల్లి అనసూయ సపోర్ట్ తీసుకొని, ఎంతైనా మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. ఒక మెగా ఫ్యామిలీ, అమ్మ తల్లి నువ్వు బీచ్ల దగ్గరికి పోయినప్పుడు, నువ్వు మాల్దీవ్స్కి పోయినప్పుడు, ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు నీ మగపిల్లల ముందు నువ్వు వేసుకునే డ్రెస్సులు పద్ధత అది?
పద్ధతి అంటున్నా.
కానీ ఇంకోటి కూడా చూసుకుంటే అనసూయ గారి పెద్ద కొడుకు కూడా చెప్పారు చాలా సార్లు అనేసి అనసూయ గారే చెప్పారు, మీ బట్టలు వేసుకోవద్దమ్మా అనేసి చెప్పారు అనేసి.
ఇలాంటి బట్టలు వేసుకోవద్దు. అవును. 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 ఆ పెద్ద పిల్లోడు చెప్పాడని చెప్పేసి కూడా వచ్చింది బయటికి. కానీ పిల్లలకు ముందే ఇంత నీచాతి నీచంగా బట్టలేసుకొని ఆమె అంత గలీజ్గా ప్రవర్తిస్తుంటే కన్న కొడుకుతోనే చెప్పించుకుంది కదా, మరి ఆమెకు సిగ్గు లేదా? వీళ్ళు ఇంత చిన్న విషయానికి శివాజీ గారి మీద అంత రేజ్ అయిపోతున్నారే. అమ్మ, మెగా ఫ్యామిలీ కానీ సినీ ఇండస్ట్రీ కానీ మీరు ఒక ఆడపిల్లని దారుణంగా, అతి దారుణంగా ఒక డాక్టర్ని చంపేశారు. మీరు ఇక్కడ రేపుల మీద రేపులు జరుగుతుంటే దాని గురించి నోరెందుకు ఇప్పట్లేదు? దాని గురించి ఎందుకు ఇప్పట్లేదు? అంటే మీ ఇంట్లో ఆడపిల్లని చంపేస్తే మీరు వస్తారు బయటికి. ఒక పేద పిల్లని చంపేసినా, ఒక మిడిల్ క్లాస్ పిల్లని చంపేసినా మీరు రారా? మీరు నోర్లు మూసుకొని లోపల కూర్చుంటారా? ఈరోజు శివాజీ గారిని చెప్పారని చెప్పేసి, ఈరోజు శివాజీ గారు ఆ మాట అన్నారని చెప్పేసి మీరు ఫైర్ అయిపోతున్నారా? లోకంలో ప్రపంచంలో జరిగేది ఇష్యూల గురించి బయటికి రండి, మాట్లాడండి. దీని గురించి కాదు మాట్లాడాల్సింది మీరు. ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇంత దారుణాలు జరుగుతున్నాయి, ఇంత రేపులు చేస్తున్నారు, లవ్ చేసి అమ్మాయిని మా అమ్మాయిని చంపేస్తున్నారని లబోదిబో మొత్తుకొని తల్లిదండ్రులు తలకాయ బాదుకున్నప్పుడు మీరు రండి బయటికి, దానికి సపోర్ట్ చేయండి. కానీ ఇది చిన్న విషయానికి ఈమె అనసూయకి వాళ్ళిద్దరికండి సపోర్ట్ చేసేది నా.
ఇప్పుడు చాలా మంది కూడా ఇండస్ట్రీ వైపు పెద్దవాళ్ళందరూ కూడా మన శివాజీ గారినే తప్పు పడుతున్నారులే కానీ అంటే శివాజీ మాట్లాడిందే తప్పు, శివాజీ అనకుండా ఉండాల్సింది ఆ మాటలు, అంటే వాళ్ళందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బతకొచ్చే అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇండస్ట్రీలో చాలా మంది కూడా. దాన్ని ఎలా చూసుకోవచ్చు?
ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది. నేను ఇంకోటి కూడా చెప్పాలి, చాలా దారుణాలకి మగపిల్లలు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే మీకు తెలుసా, డ్రెస్సుల విషయంలోనే చిన్న చిన్న బట్టలు వేసుకొని అవి అంతా చూసి వాళ్ళకి కోరికలు కలగడము, చంపేయడము, ఇట్లా రేప్ అటెంప్ట్ చేయడము, అవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ జరుగుతున్నాయి. మా ఇష్టం, మేము మా ఇష్టం వచ్చినట్టు ఉంటామంటే విప్పుకొని తిరగమని చెప్పండి. బట్టలు లేకుండానే, ఆ కొంచెం బట్టలు లేకుండానే ఇప్పుకొని తిరగమని చెప్పండి. ఏం చెప్తుంది మరి ఆమె? ఇంకా టోటల్గా ఇప్పుకొని తిరగమని చెప్పండి. ఎవరు వద్దన్నాడు ఇక్కడ? అది చెప్తున్నా నేను.
అంటే ఓవరాల్ గా మీరు ఏమంటారు మేడం? అంటే ఎవరిది తప్పు? అంటే శివాజీ గారు అన్నది తప్ప లేకపోతే వీళ్ళందరూ తప్పు అని అంటున్నారా మీరు?
శివాజీ గారు అన్నది తప్పు. ఇప్పుడు శివాజీ గారు తప్పు అంటున్నారు, తప్పు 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 అంటున్నారు.
చెప్పండి చెప్పండి.
ఎన్ని తప్పులు చేశాడు? అది ఒక్క మాట మాట్లాడే కదా తప్పు అని ఒప్పుకున్నాడు కదా. నేను సారీ కూడా చెప్తానని చెప్పలేదా? మరి తప్పు అని మేమెందుకు మాట్లాడతాము? ఆయన మమ్మల్ని ఒక దేవతలాగా, ఆది పరాశక్తి అమ్మవారిలాగా ఫస్టే అన్నాడు. మా తల్లి సౌందర్య చనిపోయిన ఆమెను కూడా పేరు తీశాడు. అలాంటిది అది తప్పని ఎలా అంటారు అక్కడ?
తప్పు కానే కాదు, సారీ చెప్పారు. అది ఒక్క విషయమే. దాంట్లో ఆయన మర్డర్లు చేయలే, మానభంగాలు చేయలే, ఏం తప్పులు చేయలే, దొంగతనం చేయలేదు, ఏ ఆడపిల్లని ఏడిపిలేదు, ఏ ఆడపిల్ల మీదకి పోలేదు ఆయన తప్పు చేయడానికి. అక్కడ తప్పు చెప్పినప్పుడు సారీ కూడా చెప్పాడు. ఇంకెందుకు ఊరికే లాగడం ఇదంతా?
కానీ ఈ రోజు చూసుకుంటే శివాజీ గారు మహిళా కమిషన్ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అటెండ్ అయిన తర్వాత నేను సినిమాలైనా వదిలేస్తాను కానీ నేను అన్న మాటలు మాత్రం వెనక్కి తీసుకోను, నేను అన్న నా ఆత్మాభిమానం చంపుకోను అన్నట్టుగా మాట్లాడారు.
అవును అవును, ఏమన్నాడు? ఆడపిల్లల్ని నిండుగా బట్టలు వేసుకోండి, మీరు ఎక్కడికి పోయినా జాగ్రత్తగా బట్టలు వేసుకొని వెళ్ళండి, ఇబ్బంది పడకూడదు, ఆడపిల్లలు ఇబ్బంది పడకూడదు అనేలాగా మాట్లాడాడు అక్కడ.
అదే నాకు 30 ఎకరాల పొలం ఉంది, అవసరమైతే నేను వ్యవసాయం చేసుకుంటాలే కానీ నా ఆత్మాభిమానం.
ఆస్తిపరుడు, మంచి క్యాస్ట్ వాళ్ళది, చౌదరీస్ వాళ్ళు, ఎంత మంచి క్యాస్ట్, ఆస్తులు ముందు నుంచే ఉన్నాయి ఆయనకి. ఎవరి ముందు చేయి చాపి తినాల్సిన అవసరం లేదు, ఎవరి ముందు తల దించుకోవాల్సిన అవసరం లేదు. శివాజీ గారు, మీరు ఎవరి ముందు తల దించుకోవాల్సిన అవసరం లేదు. మీ పక్కన కూర్చొని నేను సినిమా చూసా, మోగ్లీ సినిమా, మీరు చాలా బాగా మాట్లాడారు నాతో. ఆ సినిమా అయిపోయే వరకు ఎంత బాగా మాట్లాడారో నాకు తెలుసు. మీ నమ్మకుంటే ఫోటో కూడా చూపిస్తాను మీకు, శివాజీ గారితో దిగిన ఫొటోస్ కూడా నేను చూపిస్తాను. అది చెప్తున్నాను, ఎందుకంటే ఆయన సారీ చెప్పిన తర్వాత కూడా ఇట్లా మొత్తం లాగుతున్నారు చూసారా, అది దారుణం. అది
ఇంకో మాట కూడా ఏమన్నారంటే, శివాజీ గారు నాతో కలిసి పనిచేసిన వాళ్ళే నా మీద కుట్రలు పన్ని నన్ను ఎదగనీయకుండా చేస్తున్నారు, కావాలని నన్ను ఇలా చేస్తున్నారు అనేసి మాట్లాడుతున్నారు శివాజీ.
100% శివాజీ గారినే కాదు, ఏ హీరో వచ్చినా, చిన్న చిన్న హీరోలు వచ్చినా కానీ బతకడానికి వచ్చినప్పుడు, చిన్న చిన్న హీరోలు వచ్చినప్పుడు పాపము వీళ్ళందరినీ తొక్కేస్తున్నారు. శివాజీ గారినే కాదు, ప్రతి ఉదయ్ కిరణ్ గారిని తీసుకుంటే పాపము ఎంత మంచి హీరో, నా ఫేవరెట్ ఆయన. అలాంటి మనిషినే చచ్చిపోయేలాగా చేశారు, ఉరేసుకొని చనిపోయేలాగా చేశారు, తొక్కేశారు, ఆయన టార్చర్ చూపించారు. ఈరోజు మంచి హీరోని మనం కోల్పోయాము. నేను అదే చెప్తున్నాను, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి, మీరు బతికి చూపించాలి. వాళ్ళు కూడా ఒకప్పుడు ఇప్పుడు అంతంత పెద్ద స్టార్ హీరోలు అయ్యారంటే వాళ్ళేం తక్కువగా కష్టపడకుండానే ఏం రాలేదు. వాళ్ళు కూడా ఒక రోజుకి కూడు గుడ్డ లేకుండా వాళ్ళు కూడా ఎదిగి పైకొచ్చారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న చిన్న హీరోలు రావాలనుకుంటున్నారు. వాళ్ళందరినీ తొక్కే అధికారము ఎవరికి లేదు, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు అనసూయ చెప్పింది కదా, మా ఇష్టం మాది అంటే నువ్వు ఇప్పుకొని తిరగమ్మా తల్లి, నీ ఇష్టం నీది. కానీ ఇలాంటిది మేము తొక్కేస్తాము, నీకు సినిమాలో రానికుండా చేస్తామంటే అది చెప్పడానికి వాళ్ళెవరు? ఈ రోజు అన్ని సినిమాలు తీసాడు, అంత మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.